శ్రీకృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత కలియుగం ప్రారంభం అవుతుంది. ధర్మం ఒంటి పాదం మీద నడుస్తుంది, అధర్మం తాండవం చేస్తుంది. ఒకరోజు భృగు మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో ఎవరిని పూజించదగ్గవారిలో తెలుసుకోవాలనుకుంటారు. అందుకని ఆయన ముందుగా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళగా బ్రహ్మదేవుడు వేదాల్లో లీనమైపోయి ఉండడంతో మహర్షి వచ్చింది చూడలేదు. దీంతో మహర్షికి ఆగ్రహం వచ్చి నిన్ను భూలోకంలో ఎవరూ పూజించరు అని శపించారు. ఆ తర్వాత కైలాసానికి వెళ్తారు. అక్కడ పార్వతీ పరమేశ్వరు నాట్యం చేస్తూ ఉంటారు. శివుడు తనని పట్టించుకోలేదని ఇంక మీదట నీకు భూలోకంలో లింగ రూపంలో పూజ చేస్తారని శపించినారు. చివరగా వైకుంఠానికి వెళ్తారు. శ్రీ మహావిష్ణు యోగ నిద్రలో ఉంటారు. ఎన్నిసార్లు పిలిచినా పలకకపోవడంతో మహర్షికి ఆవేశం ఆపుకోలేక విష్ణు వక్షస్థలం మీద తన్నుతారు. శ్రీ మహావిష్ణువు నిద్రలేసి భృగు మహర్షి పాదాలు ఒత్తి అరికాల్లో ఉన్న అజ్ఞాన నేత్రం చిదిపేస్తారు. దాంతో మహర్షిలో ఉన్న అజ్ఞానము, అహంకారము మటుమాయం అవుతుంది. లక్ష్మీదేవి ఇది చూడలేక తనకు అవమానం జరిగింది అని మహర్షులను ఇంక మీదట మీరు బ్రాహ్మణులుగా జీవించమని శపించి లక్ష్మీదేవి వైకుంఠం నుంచి కొల్హాపూర్ వెళ్తారు. శ్రీ మహావిష్ణువు కూడా వైకుంఠంలో ఉండలేక భూలోకం వస్తారు. ఇక్కడి నుంచి ప్రారంభం అవుతుంది శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారము. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.